TV999 NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కాజీపేట మండలం దేవాపూర్ గ్రామ పంచాయతీలో ఉన్న ఓరియంట్ సిమెంట్ కంపెనీ గుర్తింపు కార్మిక సంఘం జూన్ నెలలో జరుగు ఎలక్షన్స్ లో భాగంగా దేవాపూర్ గ్రామ ఆదివాసీ గిరిజన ప్రముఖ నాయకుడు అచ్యుతరావు పటేల్ మాట్లాడారు. జూన్ నెలలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో భాగంగా పోటీ చేస్తున్న సత్యపాలరావుని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన తెలిపారు.
దేవాపూర్ గ్రామ పంచాయతీ అప్పుడు మా తాతలు ఉండే. అయితే ఇక్కడ ఓరియంట్ సిమెంటు 79లో రావడం జరిగింది. అయితే ప్రతి లోకల్కు ఉద్యోగాలు ఇస్తామన్నారు. అయితే భూములు పోయిన ఇచ్చారు, కానీ ఇతర వాళ్ళకి ఇవ్వలే. అది మేము అప్పటి నుంచి కొంచెం కొంచెం నడుచుకుంటూ వస్తుంది. నేను కూడా వర్కర్నే, అప్పుడు చేసిన ఉద్యోగం నాకు తీసుకున్నారు. ఇక ఆ తర్వాత నుంచి ఇక మాకు ఎలాంటి అభివృద్ధి చేయాలి కంపెనీ కూడా. రోడ్లు లేవు, ఏం లేవు. అడుగుతుంటే చేస్తామన్నట్టు చేసుడు లేదు. ఇప్పటికి కూడా చేయాలి. ఇప్పుడు అదాని ఈ గ్రూప్ వచ్చినాక ఇప్పుడు రోడ్లు మొదలుపెట్టినారు అక్కడక్కడ, కానీ ఇంతవరకు ఎప్పుడు చేయలే. ఇప్పుడు మంచి వ్యక్తి, అందరికి కూడా మంచిగా చేసిండు. ఆయన ఉన్న రోజులు అయితే మాకు మంచిగా జరిగింది. కానీ తర్వాత వీళ్ళందరూ వచ్చారు. ఇక వచ్చినాక రఘుపతిరావు మంచోళ్ళే, సురేంద్రరావు మంచోడే, వెంగళరావు మంచోడే. ఎందుకంటే వాళ్ళని మేము అట్లా విమర్శించాం. మంచి పని చేసిండు. ఊరికి కూడా మంచి విలువ ఇచ్చారు, ఊరులకు విలువ ఉండే. కానీ ఎప్పుడైతే మన రామనాయక్ వచ్చిండు, అక్కడ నుంచి హెచ్ఆర్ కూడా హైదరాబాద్కు చేంజ్ చేశారు. ఊరోళ్ళ విలువ లేదు, ఊరికి పని చేసుడు లేదు, ఏం లేదు. ఇక రామ్మోహన్ రావు వచ్చినాక మొత్తం గంగలు కలిపిండు, నాశనం చేసిండు. వాళ్ళకి ఇచ్చుడు లేదు, బయట వాళ్ళకి ఇచ్చుడు. ఇక్కడ లోకల్కు ఎవ్వరు లేరు. వీళ్ళు అయితే ఎవరు లీడర్ ఉన్నారో వాళ్ళు పైసలు తీసుకున్నాడు. ఒక్కొక్క వ్యక్తి దగ్గర 3 లక్షల చొప్పున తీసుకొని పెట్టడం జరిగింది. ఏది ఇప్పుడు రామ్మోహన్ రావు జమానా వీళ్ళు. ఇక లోకల్కి అయితే ఏం ప్రిఫరెన్స్ లేదు, లోకల్కి ఇస్తాను లేరు ప్రిఫరెన్స్. ఇప్పుడు సత్పల్ రావు మాకు రఘుపతిరావు వాళ్ళ కొడుకు, నీకు అన్నీ చేస్తా, లోకల్కు ఎవరైతే ఖాళీ ఉన్నారో ఎక్కడెక్కడ అవకాశాలు ఉంటాయో చదివింది కానీ చదువు లేని వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తా అని హామీ ఇచ్చడం జరిగింది. ఎందుకంటే ఆయనే గెలిపించాలని మాకుంది. వాళ్ళ నాన్న మంచి పనులు చేసిండు కాబట్టి కొడుకు కూడా చేస్తాడని మాకు నమ్మకం ఉంది. గెలవాలి, గెలిపియాలి, మేము గెలిపిస్తామని మా అభిప్రాయం.